నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
మన కార్యక్రమంలో భాగంగా ఆలస్యం అమృతం విషయం అన్న అంశంలో ప్రతిరోజు ప్రేక్షకులందరికీ కూడా ఆరోగ్యానికి సంబంధించి, మన దేహానికి సంబంధించి అవగాహన అందిస్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
ఈ రోజు ఎపిసోడ్లో భాగంగా అసలు అవయవాలకే కాకుండా మసిల్కి కూడా ఫ్యాట్ పడుతుందట కదా.
అవునమ్మా.
మరి దానివల్ల కలిగే నష్టాలు ఈ రోజు ఒకసారి చర్చించుకుందామా?
అలాగేనమ్మా. మరి మనం దొరికిందే సందన్నట్టు, ఇంకో జీవితం ఉంటుంది లేదన్నట్టు మరి ఎంజాయ్ చేస్తుంటే ఆహారాలన్నీ కొవ్వుగా మారిపోతున్నాయి.
అవును.
ఈ కొవ్వు కొవ్వు కణాల్లోనే పేరుకోవాలి. మరి అక్కడ కూడా ప్లేస్ చాలా పాపం. అందుకని కండరాలను కూడా ఆక్రమించేసేసి అక్కడ కూడా కాస్త పర్మనెంట్ అడ్రస్ తీసుకుని ఫ్యాట్ డిపాజిట్ అయ్యి రకరకాల అనర్థాలు సృష్టిస్తూ ఉందన్నమాట.
డాక్టర్ గారు, ఇది వినే వాళ్ళకి చాలా వరకు కొత్తగా అనిపిస్తూ ఉంటుంది.
అయ్యా అవును,
సాధారణంగా అవయవాల చుట్టూ కొవ్వు పేరుకోవడం విన్నాం, కానీ అసలు కండరాల దగ్గర కొవ్వు పేరుకోవడం అనేది చాలా రేర్గా వింటూ ఉంటాం.
అవునమ్మా.
కొన్ని సమస్యలు ఉన్న వాళ్ళకి మాత్రం ఇలా జరుగుతుందా, లేకపోతే అందరికీ జరుగుతుందంటారా?
అవసరానికి మించి కొవ్వు శరీరంలో తయారవటం ఎక్కువయ్యే కొద్దీ ఇలాంటి అనర్థాలు మెల్లగా వస్తుంటాయి. లాంగ్ రన్లో ఈ మజిల్లో ఫ్యాట్ పేరుకోవటం వల్ల చాలా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మెయిన్ రీజన్ అమ్మా ఎక్సర్సైజ్ చేయకపోవటం. ఎక్సర్సైజ్ చేస్తుంటే కండరాలు కాస్త చురుగ్గా, యాక్టివ్గా, మంచి దృఢంగా ఉంటాయి. అలా చేసే వాళ్ళకి అవి పెరుగుతాయి, దానికే ప్లేస్ అంతా బాగా చక్కగా సరిపోతుంది. ఫ్యాట్ చేరటానికి అవకాశం లేకుండా చక్కగా ఉంటుంది.
అయిపోతుంది.
మరి ఎక్సర్సైజ్ చేసేవారికి మజిల్స్ నుంచి మయోకైన్స్ అనే ఎంజైమ్స్, హార్మోన్స్ లాంటివి ఎక్కువ విడుదలవుతూ ఉంటాయి అన్నమాట. ఇవి ఎంత విడుదలైతే దీని ప్రభావం చేత కొవ్వు అనేది మజిల్ పక్కనే ఉంటుంది కదా, ఆ కొవ్వుని కరిగించేసే ప్రక్రియ ఈ మయోకైన్ చేస్తుంటాయి. కొవ్వుని పెరగకుండా కూడా రక్షణ కలిగిస్తూ ఉంటాయి, పేరుకోకుండా కూడా నిరోధిస్తుంటాయి ఎక్సర్సైజ్ చేసేవారికి.
ఉంటాయి.
మరి ఎక్సర్సైజ్ చేయని వారికి ఈ ఫ్యాట్ పెరగటానికి ఛాన్స్ అక్కడ ఈ మయోకైన్స్ ఉండకపోవటం కారణం అన్నమాట.
ఓకే.
అందుకని ఇది మెయిన్ రీజన్గా చెప్పొచ్చు. రెండవ కారణం తీసుకుంటే ప్రోటీన్ డెఫిషియన్సీ. మరి నూటికి ఎనభై శాతం మందికి ప్రోటీన్ సరిగా అందటల్లా. ప్రోటీన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉందనుకోండి, మరి మజిల్ బిల్డ్ అవ్వదు. మజిల్ బిల్డ్ అవ్వకపోతే ఏమవుతుంది, ఫ్యాట్ ఆక్యుపై చేసేస్తూ ఉంటుంది ప్లేస్ అంతటిని కూడా. ఇది పెరుగుతుంటే దాన్ని రానివ్వదు, ఇది పెరగకపోతే ఫ్యాట్ని డెవలప్ అయ్యే ఛాన్స్ని ఎక్కువ కలిగించేస్తూ ఉంటుంది అనమాట. ఇక మూడవ కారణం తీసుకుంటే కొవ్వు కణాలనే సహజంగా చర్మం కింద ఉంటాయి, మజిల్కి పైన ఉంటాయి.
ఓకే.
అక్కడుంటే హెల్దీ. ఇంకా అట్లాంటి చోట ప్లేస్ చాలక ఈ కొవ్వు కణాలు కొత్తగా మజిల్ లోపల కూడా తయారవుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మీకు ఫోటోలో కనపడుతున్నది. అసలు మజిల్లో కొవ్వు కణాలు ఉండకూడదు, కొవ్వు అక్కడ పేరుకోకూడదు. ఎక్సెస్ ఫ్యాట్ తయారవటం వల్ల ఎక్కువ కొవ్వు కణాలు తయారై అవి మజిల్ సెల్స్లో కూడా పేరుకుపోయి అక్కడ కొవ్వు పేరుకునేటట్టు మజిల్లో కూడా ఏర్పాటు రెడీ అవుతున్నది అనమాట. ఇక నాలుగవ కారణం చెప్పడానికి ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి ఇక్కడ. బిడ్డ పుట్టినప్పటి నుంచి మొదట రెండు రెండున్నర సంవత్సరాల ఏజ్లోపే ఈ కొవ్వు కణాలు అనేవి సహజంగా తయారైపోయి ఫిక్స్ అయిపోతాయి, వాటి సైజు, సంఖ్య.
అవును.
ఇంకా మళ్ళీ కొవ్వు కణాలు తయారవడం సహజంగా ఉండదు. ఒబిసిటీ వచ్చే వారిలో లెప్టిన్ హార్మోన్ పనిచేయనందువల్ల కండరాల్లో కూడా కొవ్వు కణాలు ఎక్కువ పుట్టేస్తున్నాయి. అందుకని కొవ్వు ఎక్కువ అక్కడ కూడా పేరుకోవటానికి ఈ లెప్టిన్ హార్మోన్ పనిచేయకపోవటం అనేది సైంటిఫిక్గా ఒక రీజన్ అని ఉందన్నమాట.
ఉంది. ఓకే.
అందుకని ఇట్లా అనేక కారణాలు కొవ్వు ఎక్కడ పడితే అక్కడ పేరుకోవడానికి కారణాలు అవుతున్నాయి. ఇంకా ఐదవ కారణం తీసుకుంటే కొంతమందికి దెబ్బలు, గాయాలు కండరాలకు జరుగుతుంటాయి. లిగమెంట్స్ కానీ టెండాన్స్ ఇట్లాంటివి టేర్ అయినప్పుడు రెస్ట్ బాగా తీసుకుంటాం. రెస్ట్ తర్వాత మళ్ళీ వ్యాయామాలు సరిగా చేయరు చాలామంది. అలాంటప్పుడు ఈ కొవ్వు కణాలు అనేవి కండరాల్లో ఎక్కువ డ్యామేజ్, కండరాలు వీక్ అయిపోతాయి కదా వ్యాయామం చేయకపోతే. అలాంటప్పుడు ఈ కొవ్వు కణాలు కండరాలు ఎక్కువ డెవలప్ అయిపోయి ఆటోమేటిక్గా కొవ్వు అక్కడ పేరుకోవడానికి ఛాన్స్ ఎక్కువ కలుగుతున్నది అనమాట.
కలుగుతుంది.
ఇక ఆరవ కారణం తీసుకుంటే స్టిరాయిడ్స్ వాడితే వెయిట్ పెరుగుతారని అందరికీ తెలుసు.
అవును.
ఎందుకంటే ఆకలి ఎక్కువ వచ్చేస్తుంది, ఎక్కువ తినేస్తాం. అందుకని ఎక్కువ తినటం వల్ల ఆహారాలు కొవ్వుగా మారతాయి. అందుకని కొవ్వుగా మారే కొద్దీ బరువు పెరుగుతుంటాం. ఈ స్టిరాయిడ్స్ వాడకం వల్ల కండరాల్లో కూడా కొవ్వు ఎక్కువ పేరుకోవడం ఎక్కువ జరుగుతున్నదట. ఎందుకంటే అంత ఓవర్ తక్కువ టైంలో ఎక్కువ వెయిట్ పెరిగిపోతారు కదా.
అవును.
అందుకని కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకునే సమయంలోనే సైమల్టేనియస్గా మజిల్లో కూడా ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ అయిపోవడం జరుగుతున్నది ఈ మందుల సైడ్ ఎఫెక్ట్ కారణంగా. ఇక ఏడవ కారణం తీసుకుంటేనమ్మా, ఈ మధ్య అందరికీ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు అనేవి చాలా ఎక్కువైపోయినాయి. ఈ వయసు ఆ వయసు అనకుండా అందరికీ డిస్టర్బ్ అవుతున్నాయి. మగవారి హార్మోన్ టెస్టోస్టిరోన్లో మార్పులు, ఆడవారి హార్మోన్ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్లో ఫ్లక్చుయేషన్స్, ఇవన్నీ కలిసి మజిల్స్లో కొవ్వు పేరుకునేటట్టు ప్రేరణ కలిగిస్తున్నాయి. అందుకని ఇన్ని రకాలుగా కొవ్వు ఉండవలసిన చోట బదులుగా కండరాల్లో కూడా పేరుకుని రకరకాల ఆటంకాలు కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నది అన్నమాట.
డాక్టర్ గారు, మరి ఇలా ఒకవేళ మసిల్ పైన ఎక్కువ ఫ్యాట్ రావడం వల్ల ఏ కారణం చేతనైనా కూడా ఎలాంటి నష్టాలు వాటిల్తాయి, దానివల్ల ఇతర సమస్యలు ఏమొస్తాయి కూడా చెప్తారా?
అయ్యా, ఇప్పుడు అసలు నష్టాలు ఉంటాయని తెలుసుకోకపోతే పేరుకుంటే పేరుకుంది మాకేమైందిలే, మాకేం ఇబ్బంది లేదు కదా అనుకుంటారు.
అవును.
దీనివల్ల వచ్చే ప్రధాన నష్టం ఏంటంటేనమ్మా, మజిల్ ఎలాస్టిసిటీ కోల్పోతుంది. కండరాలు సంకోచ వ్యాకోచ ద్వారానే శరీరంలో జీవక్రియకంతా జరుగుతూ ఉంటుంది. మరి రబ్బర్ బ్యాండ్ సాగాలి, ముడుచుకోవాలి. సేమ్ కండరాలకు అట్లాంటి ఎలాస్టిసిటీ ఉంటుంది. ఈ ఫ్యాటు మజిల్ పైన పేరుకోవటం వల్ల ఈ సాగటానికి అడ్డు అవుతున్నది.
అడ్డవుతుంది.
కొంచెం ఫ్రీగా ఉండే టీ షర్ట్ వేసుకుంటే చేతులు నడుము ఎట్లా కావాలంటే అట్లా తిప్పుతాం.
అవును.
కానీ టైట్గా ఉండే షర్ట్ వేసుకుని టక్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఎట్లా అవుతుంది చెప్పండి? మూమెంట్ ఎంత అరెస్ట్ అయిపోతుంది, కదపాలన్నా లేపాలన్నా చాలా ఇబ్బంది. సేమ్ మజిల్ పైన ఫ్యాట్ పేరుకునేసరికి దాని మూమెంట్కి ఇది అడ్డం అయిపోతుంది.
అడ్డమైపోతుంది.
అందుకని దీనివల్ల రక్త ప్రసరణ వ్యవస్థకేంటి, శరీరంలో ఎనర్జీ రిలీజ్ అయ్యే మెకానిజం అన్నిటికీ డిస్టర్బెన్స్ అయిన అనమాట. ఇది మంచి లక్షణం కాదు.
ఓకే.
ఇక రెండోది తీసుకుంటే రోజు కొన్ని కోట్ల కండర కణాలు చనిపోతూ ఉంటాయి.
మరి కొత్త కణాలు తిరిగి పుట్టాలి. ఈ ప్రోటీన్ సింథసిస్ అనేది జరగాలి కదా.
హ్మ్.
కండరాల్లో ప్రోటీన్ సింథసిస్ జరగకుండా ఈ కొవ్వు పేరుకుని ఈ ప్రక్రియకు ఆటంకం కలిగిస్తూ ఉంటుంది. కొత్త మజిల్ సెల్స్ తయారవటానికి ఈ కొవ్వు అనేది ఆటంకం కలిగిస్తూ అడ్డుపడుతూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇక మూడవ అతి ముఖ్యమైన నష్టం అమ్మా, కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువ రోజులు నిలవ ఉంది. ఈ నిలవున్న కొవ్వు కొంత చెడిపోయి కొంత ఇన్ఫ్లమేషన్, మైల్డ్ ఇన్ఫ్లమేషన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆ ఇన్ఫ్లమేషన్ నిదానంగా కండరం పక్కనే ఉంది కదా, ఈ ఇన్ఫ్లమేషన్ ముందు కండరాల సెల్స్కి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
కండరాల సెల్స్ పై నుండి ఇన్సులిన్ రిసెప్టార్స్ని డ్యామేజ్ చేసేస్తుంది. కాబట్టి కణం లోపలికి గ్లూకోజ్ వెళ్ళదు.
వెళ్ళదు.
గ్లూకోజ్ వెళ్ళకపోతే కండరాలు ఎట్లా పనిచేస్తాయి అసలు? ఎనర్జీ ఫ్యూయల్ అందితే కదా పనిచేసేది.
హ్మ్.
అందుకని కండరాలు వీక్ అవ్వటం, శక్తి రాకపోవటం, మజిల్ డెవలప్ అవ్వకపోవటం, బాగా అలసటకి ఎక్కువ గురవటం, మజిల్ పనిచేయకపోతే ఇట్టటే అనమాట.
హ్మ్.
మరి గ్లూకోజ్ కణం లోపలికి వెళ్ళదనుకోండి, బ్లడ్లోనే మిగిలిపోతుంది. ఇండైరెక్ట్గా ఇట్లాంటి నష్టం ఫ్యాటీ డిపాజిట్స్ ఎక్కువ అవటం వల్ల వచ్చే నష్టం అనమాట. ఇంకా ఐదో నష్టం తీసుకుంటే మజిల్లో ఫ్యాట్ పేరుకోవటం వల్ల నిదానంగా ఈ మజిల్ బోన్కి అటాచ్ అయి ఉంటుంది కదా, ఆ ఫ్యాట్ మజిల్తో పాటు బోన్స్ కూడా పేరుకోవటం స్టార్ట్ అవుతున్నదంట.
హ్మ్.
అంటే ఒబిసిటీ రావటం వల్ల కొవ్వు కొవ్వు కణాల్లోనే కాదు కండరాల్లోనూ పేరుకుంటుంది, బోన్స్లో కూడా ఫ్యాట్ డిపాజిట్స్ పెరిగిపోయి బోన్ డెన్సిటీని, బోన్ ఆరోగ్యాన్ని కూడా ఈ ఫ్యాట్ డ్యామేజ్ చేయటం మొదలెడుతున్నది అనమాట.
పేరుకుంటుంది. వెళ్ళిపోతుంది. హ్మ్.
చివరిగా ఇంకొక నష్టం చూస్తేనమ్మా, మరి మజిల్స్లో ఫ్యాట్ ఎక్కువ డిపాజిట్ అవటం వల్ల మజిల్ నిదానంగా కుసించుకుపోతుంది.
హ్మ్.
ఎందుకంటే దాని పనితీరు సరిగా ఉండదు కదా, మజిల్ యాక్షన్ సరిగా ఉండదు.
అవును.
అందుకని మజిల్ వీక్ అవటం, మజిల్ కుసించుకుపోయి సన్నగా అయిపోవటం జరుగుతుంది అనమాట. ఇలాంటి నష్టాలన్నీ ఎక్సెస్ ఫ్యాట్ డిపాజిట్స్ బాడీలో పెరగటం వల్ల కొవ్వు కణాల్లోనే కాకుండా ఇది కండరాల్లో కూడా ఫ్యాట్ పేరుకోవటం వల్ల వచ్చే నష్టాలన్నమాట. కాబట్టి జీవనశైలిని, ఆహారపు అలవాట్లను మార్చుకుని ఒబిసిటీని బాగా తగ్గించుకోవాలి. స్లిమ్గా సన్నగా ఐడియల్ వెయిట్కి వెళ్ళాలని లక్ష్యం పెట్టుకోకపోతే ఇవన్నీ లాంగ్ రన్లో పెద్ద సమస్యలుగా మారుతాయి అన్నమాట.
విన్నారుగా డాక్టర్ గారు చెప్పిన విధానంలో మనందరం కూడా ఆహార నియమాలు పాటించకపోతే కొవ్వు అనేది కేవలం కొవ్వు కణాలకు మాత్రమే పరిమితం కాకుండా ఇతర అవయవాలకు పాకుతుంది. అలాగే కండరాలకు కూడా పాకే అవకాశం ఉంటుంది. మరి ఇంత కొవ్వు ఒంట్లో ఉన్నప్పుడు మనం చేయగలిగింది చాలా తక్కువే ఉంటుంది. అప్పుడు బాధపడే లాభం లేదు. కాబట్టి ఆలస్యం కాకముందే మీరందరూ కూడా ఆహార నియమాలు మార్చుకుని ఆరోగ్యవంతులుగా ఉండే ప్రయత్నాన్ని చేయండి.